PM YASASVI Scholarship అర్హులైన విద్యార్థులకు ఆర్థిక చేయూత. PM YASASVI Scholarship అర్హులైన విద్యార్థులకు ఆర్థిక చేయూత. ప్రధాన మంత్రి Young Achievers Scholarship Award Scheme for Vibrant India PMYASASVI స్కాలర్షిప్ను కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తోంది. OBC, EBC, denotified tribal DNT వర్గాలకు చెందిన ప్రతిభావంతులైన విద్యార్థులకు ఉత్తమ విద్యను అందించడమే ఈ పథకం లక్ష్యం. ప్రభుత్వం ఎంపిక చేసిన టాప్ క్లాస్ స్కూల్స్ లో చదువుతున్న 9వ తరగతి నుంచి 12వ తరగతి విద్యార్థులకు ఈ Scholarship వర్తిస్తుంది. ఈ స్కూల్స్లో ప్రభుత్వ, ఎయిడెడ్, ప్రైవేట్ పాఠశాలలు కూడా ఉండవచ్చు. ఈ స్కాలర్షిప్లలో 30% అమ్మాయిలకు కేటాయించారు. Scholarship వివరాలు మరియు అర్హతలు. ఈ Scholarship కింద 9వ, 10వ తరగతి విద్యార్థులకు ఏటా రూ. 75,000 వరకు, 11వ, 12వ తరగతి విద్యార్థులకు ఏటా రూ. 1,25,000 వరకు ట్యూషన్ ఫీజు, హాస్టల్ ఫీజు, ఇతర ఖర్చుల కోసం అందిస్తారు. ఓబీసీ, ఈబీసీ, డిఎన్టీ వర్గాలకు చెందిన విద్యార్థులు ఈ స్కాలర్షిప్కు అర్హులు. విద్యార్థుల ఎంపిక పూర్తిగా వారి ప్రతిభ, గత తరగతి మార్కుల ఆధారంగా జరుగుతుంది. దరఖాస్తు చేసుకునే విద్యార్థుల వార్షిక కుటుంబ ఆదాయం రూ. 2.5 లక్షల కంటే తక్కువగా ఉండాలి. 9 నుంచి 12వ తరగతి వరకు చదువుతున్న విద్యార్థులు సుమారు 13 నుంచి 18 సంవత్సరాల వయస్సు వారు ఈ స్కాలర్షిప్కు అర్హులు. దరఖాస్తు విధానం. అర్హులైన విద్యార్థులు నేషనల్ Scholarship పోర్టల్ NSP ద్వారా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తు చివరి తేదీ ఆగస్టు 31, 2025. దరఖాస్తుతో పాటు కులం, కుటుంబ ఆదాయం ధృవపత్రాలు, గత తరగతి మార్కుల మెమో, ఆధార్ నంబర్, విద్యార్థి బ్యాంకు ఖాతా వివరాలు మరియు పాఠశాల నోడల్ ఆఫీసర్ ధృవీకరణ వంటి పత్రాలు అవసరం. దరఖాస్తులను పాఠశాల నోడల్ ఆఫీసర్ ధృవీకరించిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం నిర్ధారిస్తుంది. ఎంపికైన వారికి Scholarship ఆటోమేటిక్గా కేటాయించబడుతుంది.